ఇక పేద బిడ్డలను పెద్ద ఆఫీసర్లుగా చేయడం తమ వల్లే సాధ్యమని నిరూపించింది రేవంత్ సర్కారు. పేద బిడ్డలను ఆఫీసర్లను చేసుడేంది? నాకైతే సమజైతలే. గ్రూప్ 1 ఫలితాలు వచ్చినాయి కదా, అందులో రిజర్వేషన్ల కంటే ఎక్కువే ఆయా వర్గాలకు ఉద్యోగాలు దక్కినాయి. ఏ రిజర్వేషన్లు ఎవరైనా ఇయ్యాల్సిందేనా? మా BRS కూడా ఇచ్చింది కదా. నీ BRS ఉద్యోగాలే ఇయ్యకపాయే, గట్లాంటిది రిజర్వేషన్లు ఇచ్చిందని ఎట్లంటావు? ఏ మరైతే రేవంత్ సర్కార్ ఎట్లిచ్చిందో చెప్తే కదా మాకంటే గొప్పగా ఏమిచ్చిందో అర్థమైతది. 562 పోస్టుల్లో బీసీ బిడ్డలకు 239 పోస్టులు వచ్చినాయి, అంటే 42.53% దక్కినాయి. ఇక ఎస్సీలకు 17% అంటే 95 పోస్టులు, ఎస్టీలకు 10% అంటే 56 పోస్టులు దక్కినాయి. రిజర్వేషన్ల కంటే ఎక్కువనే దక్కినట్టు కదా. మరి మిగిలిన పోస్టులు ఎవరికి కట్టబెడతారు? ఇక ఈడబ్ల్యూసీ కోటాలో 64 ఉద్యోగాలు అంటే 11.4% ఇస్తే, జనరల్ కేటగిరీకి 108 ఉద్యోగాలు అంటే 19.2% ఉద్యోగాలు ఇచ్చారు. ఇదే కదా సామాజిక న్యాయం అంటే. అదైతే నిజమే గాని మా KCR ఉంటే ఏం చేసేటోడా అని ఆలోచిస్తానా. ఏమున్నది, నోటిఫికేషన్ ఇచ్చేటోడు కాదు, ఉద్యోగాలు భర్తీ చేసేటోడు కాదు, ఆ 562 మందికి కన్నీళ్లు మిగిల్చేటోడు.